తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 ముఖ్యమైన స్కీమ్స్కి సంబంధించి మనం ప్రతిరోజు అప్డేట్ ఇచ్చుకుంటూ వస్తూనే ఉన్నాం. అయితే జనవరి 26 తారీఖు నాడు ఈ అన్ని సంక్షేమ పథకాలకు సంబంధించి అయితే ఇనిషియేట్ చేసి అన్ని ప్రారంభమైనాయి. ఆ తర్వాత మళ్ళీ ఈ 4-5 రోజుల నుంచి వారం రోజుల నుంచి అన్నీ కూడా బంద్ పడ్డాయి. మరి ఇప్పుడు ప్రజలంతా ఇక వచ్చేటి కావు సచ్చేటి కావు అని చెప్పి కొంత నిర్ణయానికి వస్తున్న సమయంలో ప్రభుత్వం మళ్ళీ శుభవార్త చెప్పింది. గ్రామాల వారీగా 4 స్కీమ్కు ఈ 4 సంక్షేమ పథకాలకైతే షెడ్యూల్ రిలీజ్ చేస్తారట. మీరు గతంలో ఎట్లయితే గ్రామ సభలకు ముందు సర్వేల గురించి కానీ ఓ పలానా రోజు పలానా ఊరికి వస్తాం, పలానా రోజు పలానా ఊరిలో గ్రామ సభలు, ఇట్లా రకరకాలుగా షెడ్యూల్ ఎట్లయితే వచ్చిందో ఇప్పుడు రోజు విడిచి రోజు ఒక్కొక్క ఊర్లో ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడానికి అయితే రాష్ట్ర సర్కారు ఇది ఫైనల్ చేసేసింది. సో మరి అది కేసీఆర్ ఎఫెక్టా, ఇంకో ఎఫెక్టా, ఇంకో ఎఫెక్టా తర్వాత విషయం. ప్రభుత్వం అయితే ఒక ప్లాన్ అయితే చేస్తుంది, లిస్టు రెడీ చేస్తున్న అధికార యంత్రాంగం రోజు విడిచి రోజు ఒక గ్రామం చొప్పున పూర్తి చేసే ప్లాన్. సోమ లేదా మంగళవారం నుంచి రైతు భరోసా, ఆత్మీయ భరోసా నిధులు. సో సోమవారం లేదా మంగళవారం, సోమ లేదా మంగళవారం నుండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం ఒకసారి. మనకి ఎలా ఇవ్వబోతున్నారు, అసలు ఈ సంక్షేమ పథకాల అమలు ఎట్లా జరగబోతుందని చెప్పేసి ఇక ఆగమవసరం లేదు. ఇక రేపటి నుంచి పైసలు పడడం స్టార్ట్ అవుతాయట. కారణం ఏదైతే మనకేంది, ఇటీవల ప్రారంభించిన 4 ప్రజాపాలన పథకాలను గ్రామాల వారీగా అమలు చేసేందుకు అధికారులు షెడ్యూల్ ఖరారు చేస్తున్నారు. గ్రామాల వారీగా చేసేందుకు షెడ్యూల్ రెడీ అవుతుంది. సో షెడ్యూల్ ప్రిపేర్ చేస్తారు. ఫస్ట్ ఏ ఏ మండలంలో ఏ ఊరికి మొత్తం పూర్తి స్థాయిలో వేయాలనేది ఒక షెడ్యూల్ రెడీ చేస్తారట. ఈ నెల 3వ తేదీ నుంచి లబ్ధిదారుల అకౌంట్లలో నిధులు జమ చేయనున్నారు. ఇగో ఇది కీలకం. ఈ నెల అంటే ఏంది, ఫిబ్రవరి 3వ తారీఖు నుంచి. సో 3వ తారీఖు నుంచి ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ మన రైతు భరోసా ఇవన్నీ కూడా 3వ తారీఖు నుంచి అకౌంట్లలో పడతాయి. ఇక ఎదురు చూసడం లేదు, 3వ తారీఖు నుంచి టింగ్ టింగ్ అంటాయట. మరి అంటే అలా చూద్దాం. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించిన నిర్దేశించుకున్న గ్రామాల్లోని లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయాలని ఇప్పటికే ఆర్థిక శాఖకు ఆదేశాలు అందాయి. వీటితో పాటే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇండ్ల పట్టాలు కూడా పంపిణీ చేయాలని నిర్ణయించారు. సో ఇవి ఇవ్వడంతో పాటే రేషన్ కార్డులు, indiramma illu కూడా పంపిణీ చేస్తూనే ఉంటారట. రాష్ట్రంలో 12,845 గ్రామాలు ఉన్నాయి. మొత్తం 12,845 గ్రామాలు. సో వీటిని షెడ్యూల్ కింద డిసైడ్ చేసుకుంటారు, ఏ ఏ ఊరికి ఎప్పుడు ఇవ్వాలి, ఎన్ని ఊర్లకి ఒక మండలంలో ఇట్లా ఫేజ్ల వారీగా. ఇందులో 563 గ్రామాల్లో ఈ నెల 26న గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక్కరోజే 4 స్కీమ్స్ ప్రభుత్వం అమలులోకి తెచ్చింది. దీంట్లోకి మైనస్ ఎన్ని, 563 గ్రామాల్లో ఆల్రెడీ అమలైంది.
ఎప్పుడు? జాన్ 26కి, జనవరి 26కే ఈ 563 గ్రామాలలో ఆల్రెడీ అమలు అయింది. మిగతా గ్రామాలలో ఫేజ్ల వారీగా అమలు చేస్తారంటే. ఇక మిగిలిన గ్రామాల్లో రోజు విడిచి రోజు కనీసం 600 గ్రామాల చొప్పున. ఇప్పుడు ఇవాళ ఒక 600 గ్రామాలకు పడ్డాయి. ఇవాళ 600 గ్రామాలు పడితే రేపు ఒక రోజు గ్యాప్ ఉంటుంది, మళ్ళీ ఎల్లుండి ఒక 600 గ్రామాలు. సో ఇట్లా ఒక 600 గ్రామాలకు ఒకసారి, 600 గ్రామాలకు ఒకసారి అన్ని స్కీమ్స్. ఇక Rythu Bharosa పడుతుంది, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పడుతుంది, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ప్రొసీడింగ్లు ఇస్తారు, రేషన్ కార్డులు ఇస్తారు. ఒక ఊర్లో మీ ఊర్లో ఇవాళ ఒక ప్రొసీజర్ స్టార్ట్ అవుతుంది, ఆ లిస్ట్లో మీ ఊరు పేరుందంటే మీ ఊరికి సంబంధించిన అన్ని సంక్షేమ పథకాలు ఆ రోజే అయిపోతాయి. ఇక మన రేషన్ కార్డులు ఇస్తారు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ప్రొసీడింగ్లు ఇస్తారు, Rythu Bharosa పడుతుంది, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పడుతుంది. అర్థమైంది కదా? ఒక్క ఊరు మీ ఊరు ఆ రోజు లిస్ట్లో డేట్లో ఉంటే అన్నీ పడితే ఒకటేసారి అన్నట్టు. ఆ రోజులు పడతలేదంటే నెక్స్ట్ ఇంకేదో ఊర్లో పడుతున్నట్లు లెక్క మీ మండలంలో. చొప్పున 40 రోజుల వ్యవధిలో అన్ని గ్రామాల్లో స్కీమ్స్ పూర్తి చేసేలా షెడ్యూల్ రూపొందిస్తున్నారు. ఒకవేళ రేషన్ కార్డులపై క్లారిటీ వస్తే రోజుకొక గ్రామం చొప్పున అయినా సరే నెలలోనే ప్రక్రియ పూర్తి చేసే ఆలోచన చేస్తున్నారు. ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే వారికి మార్చి 31 వరకు కంప్లీట్ చేసేలా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. గ్రామాల వారీగా Rythu Bharosa లిస్ట్. అయితే ఇప్పుడు మళ్ళీ కొత్త ఏం చేస్తారంటే గ్రామ సభలు అయిపోయాయి. ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు సర్వే చేసుకొని వేయరు, తర్వాత ఆ సర్వే డేటా తీసుకొని మళ్ళీ గ్రామ సభలకు వచ్చారు. గ్రామ సభ కాడ వాళ్ళు చేసిన సర్వేకి సంబంధించిన డేటా చదివారు, దాంట్లో కొన్ని అభ్యంతరాలు వచ్చినాయి, కొన్ని రాలేదు. అభ్యంతరాలు వచ్చిన వాటికి దగ్గరకు పోతురు. దీంట్లో ఇప్పుడు మళ్ళీ వేసే ముందట ప్రతి ఊరికి సంబంధించి కూడా ఒకసారి ఫైనల్ చేసుకుంటారు. Rythu Bharosa లెక్కలేంది, ఇందిరమ్మ ఇండ్ల లెక్కలేంది, రేషన్ కార్డుల లెక్కలేంది, ఏమైనా మారినాయా, అభ్యంతరాలు వచ్చినాయా, అభ్యంతరాలు వచ్చిన తర్వాత మనం వెరిఫై చేస్తే ఏం తక్కువైనాయి, ఏం ఎక్కువైనాయి, ఏమైనా చేంజెస్ జరిగినా, లబ్ధిదారులు అర్హులు అనర్హులుగా మారిరా, అనర్హులు అర్హులుగా మారిరా, ఏ రకంగా ఉందని అని చెప్పేసి మొత్తం గ్రామాల వారీగా మళ్ళీ లిస్టు రెడీ చేస్తారు. ప్రతి గ్రామంలో 4 స్కీమ్స్ అమలు చేయాల్సి ఉండడంతో అన్ని శాఖలు సమన్వయం చేసుకోవాల్సి వస్తుంది. గృహ నిర్మాణ, వ్యవసాయ, సరఫరా శాఖలు, సరఫరాలు, పంచాయతీరాజ్, రెవెన్యూ శాఖలు ఆయా పథకాలకు సంబంధించిన లబ్ధిదారులను ఒక గ్రామంలో ఫైనల్ చేసుకున్నాకే ఆయా విలేజెస్కు షెడ్యూల్ ఇవ్వనున్నారు. ఒక మీ ఊరికి సంబంధించి వీళ్ళందరూ ఆ ఫైనల్ అయిపోవాలి. గృహ నిర్మాణం అంటే ఈ డబుల్ మన ఇందిరమ్మ గురించి, వ్యవసాయ శాఖలు, పౌర సరఫరా అంటే రేషన్ కార్డులు, వ్యవసాయ శాఖ అంటే Rythu Bharosa, పంచాయతీరాజ్ అంటే మొత్తం దీనికి సంబంధించి పంచాయతీరాజు, రెవెన్యూ శాఖలు ఆయా పథకాలకు అన్నికి సంబంధించి గతంలో ఎకరాల వారీగా పెట్టుబడి సాయాన్ని రిలీజ్ చేశారు. ఇప్పుడు గ్రామాల వారీగా లిస్టులు ఫైనల్ చేస్తున్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి కూడా ఇదే పద్ధతి అమలు చేస్తున్నారు. ఇక ఇందిరమ్మ ఇళ్ల జాబితాకు ఇన్ఛార్జ్ మంత్రుల ఆమోదం తీసుకోవాల్సి ఉంది. మార్చి 31 వరకు 4 స్కీమ్స్ను పూర్తి చేస్తామని మంత్రులు ఇప్పటి వరకు ప్రకటించింది. ఇందులో భాగంగానే విడతల వారీగా అన్ని గ్రామాల్లో ప్రజాపాలన పథకాలను పూర్తి చేస్తామని చేరున్నారు. ఇక ఒక్క రేషన్ కార్డు మినహా మిగిలిన 3 పథకాల విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేవు. ఎందుకంటే రేషన్ కార్డులో ఇంకా కొంచెం క్లారిటీ రావాల్సి ఉంది. అది పూర్తయితే ఇంకా రోజు చేస్తారు. అది డౌట్లో ఉంటే మాత్రం డే బై డే ఇవన్నీ ఫినిష్ చేస్తారట.
దీంతో Rythu Bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులను 600 గ్రామాలకే కాకుండా ఇతర రెట్టింపు గ్రామాల్లోనూ వేసే అవకాశం ఉంది. ఫలితంగా ఈ రెండు స్కీమ్స్ను గ్రామాల్లో ముందుగా పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలిసింది. మొదటి రోజు మండలానికి ఒక గ్రామం చొప్పున 6,15,677 మంది లబ్ధిదారులకు ప్రభుత్వం 4 స్కీమ్స్ను అమలు చేసింది. ఇందులో 4.41 లాక్ మంది రైతులకు ఖాతాల్లో ఎకరానికి 6,000 చొప్పున మరో 18,180 మంది రైతు కూలీల అకౌంట్లను 6,000 చొప్పున వేసింది. ఆయా గ్రామాల్లోని 15,414 కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు, 72,000 కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసింది. సో మొత్తంగా ఇవి ఎంతవరకు షెడ్యూల్ ప్రకారం వస్తాయా లేదా అని ఎదురు చూడాలి. 3వ తారీఖు నుంచి అయితే అన్నీ వచ్చే అవకాశం ఉంది. 12,845 గ్రామాలలో 563 గ్రామాలకు ఆల్రెడీ ఇచ్చారు. మిగతా గ్రామాలకు 600కు ఒకసారి, 600 ఊరకు ఒకసారి, 600 విలేజెస్కి ఒకసారి ఇస్తారు. దాని ప్రకారం ఆల్రెడీ లిస్ట్ ఏమైనా ఉంటే చేంజెస్ ఉంటే కూడా జరగవచ్చు. ఇంత ముందుకు మీరు గ్రామ సభ చదివింది ఫైనల్ కాదు. సో మరి మళ్ళీ సర్వే అనే ఒక పుకారు అయితే వస్తున్నాయి. మరి ఇక మళ్ళీ సర్వే అంటే మళ్ళీ ఫీల్డ్కి వచ్చి సర్వే చేసుకోకపోవచ్చు. ఆల్రెడీ ఫీల్డ్కి వచ్చిర్రు, గ్రామ సభలలో మీరు చెప్పింది మొత్తం విన్నారు కాబట్టి దాని ప్రకారం ఆయా శాఖలు సమన్వయం చేసుకొని వాళ్ళ ఆఫీసులనే ఫైనల్ చేసుకొని వాళ్ళ లబ్ధిదారులకు అందించే అవకాశం అయితే కనబడుతుంది. మొత్తంగా ఈ 4 ముఖ్యమైన స్కీమ్స్కి సంబంధించిన అప్డేట్ అయితే ఇప్పటివరకు ఇది ఉంది. 3వ తారీఖు నుంచి సోమవారం లేదా మంగళవారం నుంచి ఈ అన్ని రైతుల ఖాతాల్లో అమౌంట్ జమ కాబోతుంది. మిగతా సంక్షేమ పథకాలు కూడా అమలు కాబోతున్నాయి.